మీరు ఉదయాన్నే ఫేసు, చేతులు, కాళ్ళు కడిగేటప్పుడు ఒక నెల వరకు ఇలా సోప్ బదులు ఈ క్లీన్జర్ని వాడుకోండి. మీ స్కిన్ నల్లగా ట్యాన్ అయిపోయి బాగా ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్కరికి ఇది కనుక యూజ్ చేసుకుంటే మీ స్కిన్ పైన ఉన్న ట్యాన్ ఈజీగా రిమూవ్ అయిపోయి స్కిన్ కూడా చాలా బ్రైట్గా తెల్లగా అవుతుంది, చాలా గ్లోగా కూడా అవుతుంది. మీరు ఎక్కువగా నల్లబడి ఎండలో పోయొచ్చి, అంటే మీ డ్యూటీల పరంగా బయటికి ఎండలో పోయొచ్చే వారికి ఈ క్లీన్జర్ని మీరు ఇంట్లో రెడీ చేసుకొని వాడుకోండి. మీకు ఎలాంటి ఫేస్ వాష్లు అవసరం లేదు. కెమికల్ ఫేస్ వాష్లు పక్కన పెట్టండి, అలాగే సోపును పక్కన పెట్టేసి దీన్ని రెడీ చేసుకోండి. ముందుగా ఒక బౌల్ తీసుకోండి, లేట్ చేయకుండా బౌల్లో ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేయండి. తర్వాత కాఫీ పౌడర్ని, మీ దగ్గర ఏ కాఫీ పౌడర్ ఉంటే దాన్ని ఒక స్పూన్ వరకు లేదంటే ఒక స్పూన్ సగం వరకు వేసుకోండి. తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు షుగర్ని యాడ్ చేయండి. ఇది తాగే కాఫీ కాదండి, మనకి బాడీకి పెట్టుకోవాల్సిన కాఫీ అనమాట. సేమ్ ప్రాసెస్ అది వరకు ఆ వాటర్, కాఫీ, షుగర్ అలాగే ఉంది కదా, అది కాదండి, ఇది మనము ఫేస్కి అలాగే స్కిన్కి పెట్టుకునేది అనమాట. ఎందుకంటే కొంతమందికి ఏంటి ఈమె తాగే కాఫీ పెట్టేస్తుందా అని అనుకుంటారు, అదా ఏమి లేదు, ఇది మన స్కిన్కి పెట్టుకోవాలి కాబట్టి ఇలా రెడీ చేసుకోవాలి. నా సోది ఆపేసేసి వీడియోలోకి వెళ్ళిపోదాం. తర్వాత ఇందులో కోకోనట్ ఆయిల్ని వేసుకొని దీన్ని రెండు నిమిషాల వరకు స్టవ్ పైన మరిగించేయండి. ఇలా మరిగిన తర్వాత వేరే ఒక బౌల్లో వేసుకోండి. కాస్త చల్లారిన తర్వాత ఇందులో మీరు ఒక స్పూన్ వరకు శనగపిండిని యాడ్ చేయండి. అలాగే బియ్యం పిండి ఉంటుంది కదా మెత్తగా ఉన్నది, దాన్ని కూడా ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఈ క్లీన్జర్ మీరు రెడీ చేసుకునేటప్పుడు మీరు వారం రోజులకు సరిపడా కానీ ఐదారు రోజులకు సరిపడా కానీ రెడీ చేసుకోండి. ఇలా రెడీ చేసుకుంటే మనం ఒకసారి రెడీ చేసుకున్నామంటే వీక్లీ వరకు మనకి ఈజీగా మనము దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. రోజు ఉదయాన్నే లేచినప్పుడు మొహం ఎలాగ కడుగుతాం కాబట్టి దీంతో మనం యూజ్ చేసుకోవచ్చు. అలాగే మీరు రెగ్యులర్గా వాడే ఏదైనా face wash, ఇది అని కాకుండా ఏదైనా సరే మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది ఇక్కడ కొద్దిగా ఇందులో యాడ్ చేయండి. కొద్దిగా ఎంత యాడ్ చేయాలని కూడా మీకు డౌట్ వస్తుండొచ్చు. కొద్దిగా అంటే ఒక స్పూన్ వరకు కానీ ఒక స్పూన్ సగం వరకు కానీ ఇందులో యాడ్ చేసి దీన్ని బాగా ఉండలు లేకుండా, అంటే శనగపిండి మనం బియ్యం పిండి వేసుకున్నాం కదా, అలాగే వీటన్నిటిని ఉండలు లేకుండా బాగా కలిపేసి మీరు స్ప్రే బాటిల్ తీసుకోండి. ఒకటి స్ప్రే బాటిల్ తీసుకొని అందులో మీరు దీన్ని నిల్వ ఉంచుకోవాలన్నమాట. ఎందుకంటే మనం స్ప్రే బాటిల్లో వేసుకుంటేనే మన ఫేస్కి కానీ చేతులకు కానీ కాళ్ళకు కానీ ఎక్కడైనా సరే మనం ఈజీగా మన స్కిన్ పైన వేసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఇలా ఒక బాటిల్లో నిల్వ చేసుకోవాలి. దీన్ని ఎవరెవరు వాడొచ్చా అంటే ప్రతి ఒక్కరు వాడుకోవచ్చండి. ఇంట్లో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో కెమికల్స్ ఏమి లేవు కాబట్టి, హోమ్ రెమెడీస్ కాబట్టి స్కిన్కి చాలా మంచిది. ఇప్పుడు ఉన్న సమ్మర్ సీజన్లో ఈ క్లీన్జర్ని యూజ్ చేసుకుంటే మంచి యూస్ అయితే ఉంటుంది. స్కిన్ పైన ఎంత ట్యాన్ ఉన్నా సరే ఈజీగా రిమూవ్ అయిపోతుంది. మీకు చాలామంది నన్ను అడుగుతున్నారు ఒక మంచి face wash చెప్పండి అని. ఇది face wash బదులు ఇలా కనుక మీరు రెడీ చేసుకొని వాడుకుంటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే బయట డ్యూటీలకు వెళ్ళే వారికి మాత్రం, బయట వర్క్ పరంగా బయట వెళ్ళే వారికి ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు సమ్మర్ సీజన్లో మీ స్కిన్ పైన ఎంత దుమ్ము అలాంటిది ఏమున్నా సరే మనకు స్కిన్ పైన ఉన్న దుమ్ముని ఈజీగా రిమూవ్ చేస్తుంది. ఇక్కడ మనము కాఫీ పొడి, అలాగే శనగపిండి, తర్వాత బియ్యం పిండిని, కోకోనట్ ఆయిల్ని ఇక్కడ తీసుకున్నాం కదా. ఇవన్నీ కూడా మన స్కిన్ పైన ఉన్న ట్యాన్ని రిమూవ్ చేయడానికి బాగా యూజ్ అవుతాయండి. అలాగే శనగపిండి మన స్కిన్ గ్లోని పెంచుతుంది. అలాగే కోకోనట్ ఆయిల్ని స్కిన్ని బ్రైట్గా చేస్తుంది, అలాగే స్మూత్గా చేస్తుంది అనమాట. స్కిన్కి ఎలాంటి డ్యామేజ్ అవ్వకుండా కోకోనట్ ఆయిల్ చాలా స్కిన్ని బ్రైట్గా స్మూత్గా చేయడానికి బాగా యూజ్ అవుతుంది. డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకి మాత్రం ఇది చక్కగా పనిచేస్తుంది. మనకి బియ్యం పిండితో కూడా స్కిన్ వైట్ అనేది బాగా వస్తుంది. కాఫీ పౌడర్ ఇంకా చాలా బాగా పనిచేస్తుందండి. అందుకని ప్రతి ఒక్కరూ దీన్ని మీరు బాడీకి, మీ మెడకి, చేతులకి, కాళ్ళకి, అవసరమైతే మీ బాడీకి కూడా పెట్టుకోవచ్చు. ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. ఇలా అనమాట. మీకు నురగ కూడా వచ్చేస్తుంది. చక్కగా పనిచేసింది. నేనైతే ఒక హ్యాండ్ పైన చేసి అయితే మీకు చూపించాను. మంచి రిజల్ట్ ఉంది. తప్పకుండా అందరూ యూజ్ చేయండి. ఈ వీడియోని మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ ఇవ్వండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న ఎవరైనా సరే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ బటన్ని ఆన్లో పెట్టండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you for watching.